గొడ్డు బతుకు పాడువాడా ఓనాదా,
ఇక గుడ్డు బతుకు పాడువాడా ఓ నాదా.
మనముండి ఎందుకయ్యా ఓనాదో,
అయ్యో మనముండి ఎందుకయ్యా ఓ నాదా,
మన కనుండి ఎందుకయ్యా ఓనాదా.
మన కనుండి ఎందుకయ్యా ఓ నాదా.
అవ్వలారా ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి, కొడుకులున్నోళ్ళు బిడ్డలున్నోళ్ళు చచ్చిపోతే చుట్టాలత్తరు, బాంధవులత్తరు, కొడుకులుంటారు, కోడళ్ళు బిడ్డలు అల్లులు మనవలు మనవరాలు ఉంటారు. కానీ గొడ్డోళ్ళు చచ్చిపోతే ఇంటి ముంగట పీనుగలు తప్ప మరి పిల్లలు ఎవరు ఉండవు అని అంటారయ్యా. ఏ కొడుకులు కావాలయ్యా పోరాదా,
నాకు కొడుకులు కావాలయ్యా ఓ నాదా,
బిడ్డలు కావాలయ్యా పోరాదా,
నాకు బిడ్డలు కావాలయ్యా ఓ నాదా.
లేకపోతే బ్రతకబోనే పోరాదా,
ఇక లేకపోతే బతకవారే ఓ నాదా,
నీ పాదాల కాడనయ్యా పోరాదా,
నీ ప్రాణాల కాడనయ్యా ఓ నాదా,
నీ ప్రాణమన్న తీసుకుంటా పోరాదా,
నా ప్రాణమంతా తీసుకుంటా ఓ నాదా.
నాద నేను చచ్చిపోతా పోరాదా.
ఇక నాదలేడు చచ్చిపోతా ఓ నాదా.
మునిగను మునిగేనురో నాకొక మునిగేనురా,
ఇక మునిగేడు మునిగేనురా నాకు మునిగేనురా,
మునిగేను మునిగేనురో నాకొక మునిగేనురా,
ఇక మునిగేడు మునిగేనురా నాకు మునిగేనురా,
నాకొక మునిగేనా మీ ఇల్లు కాలేనా,
ఇక నాకు మునిగేరా మీ ఇల్లు కాలేరా,
నాకొక మునిగేనా మీ ఇల్లు కాలేనా,
నాకు మునిగేరా మీ ఇల్లు కాలేరా.
ఎక్కడి బాధాలో నాకే వచ్చేను.
ఇక ఎక్కడ బాధాలు నాకే వచ్చేను.
అయ్యో బామరావే చిన్నదానా నా భార్య,
నా బామరావ చిన్నదానా నా భార్య,
నా బిడ్డ నా బిడ్డ అని ఓ బామా,
నా బిడ్డలు నా బిడ్డలాని ఓ బావ,
నువ్వు లేని రంగు ఎత్తుకోకే నా భార్య,
నేను రంజి పెట్టుకోకే నా భార్య,
నీ బిడ్డల బిడ్డలు పెట్టావో బామా,
నీ బిడ్డల బిడ్డల పెట్టావో బావ,
నీ కొడుకుల కొట్టే అదే నా భార్య.
నీ కొడుకుల కొట్టెయ్యగాదే నా భార్య.
ఓ బామ చిన్నదానా కొడుకులు కొడుకులు అంటున్న కొడుకులు ఎవడు కొడుకులు బామ? అడ్డాల ఉన్నప్పుడు మన కొడుకులు కాని అడ్డాలు మీసాలు వచ్చినాక మన కొడుకులు కాదుర్రా. పెళ్ళం వచ్చినాక పెళ్ళాన్ని పెళ్ళం అంటున్నారు. పెళ్ళ మాట పట్టుకొని అవ్వ మీద అయ్యనేసి, అయ్య మీద అవ్వనేసి ఇమ్మడ దమ్మే గుట్టే పాడి కావులు ఎంతో మంది లోకం మీద తయారైతున్నారే అవ్వా. పెళ్ళం వచ్చినాక అర్ధరాత్రి లేసి ఓ అవ్వో నీ బాధ్యనే, ఓ అవ్వో ఓ అవ్వో నీ అవ్వ నీ బాధ్యత అని అర్ధరాత్రి లేసి నీ బాధ్యత పులిసే అర్ధరాత్రి లేసి పిల్ల కాళ్ళు మోక్తే కొంచెం నా కొడుకులు తయారైతున్నారమ్మా. అయ్య కొడుకులు నా కొడుకులా అని నా భార్య,
కొడుకులు నా కొడుకులాని నా భార్య,
ఏ కొడుకులు నా కొడుకులా అని నా భార్య.
కొడుకులు నా కొడుకులాని నా భార్య.
నువ్వు లేని రంది పెట్టుకోకే ఓ బామా. నీ బిడ్డలకే బండ పెట్టానా బామా. నీ బిడ్డలకే పెట్టా ఓ బామా. నువ్వు కొడుకులంటే మునియబోకే నా బామా.
నా భార్య.
ఓ బామ చిన్నదాన బిడ్డల బిడ్డలు అంటున్నావు, బిడ్డల మన బిడ్డల బామ పెడితే పెళ్లి కోరత లేకుంటే సాగు కోరతలే దేవి. ఓ బామ, మన గర్భశాల ఒక బిడ్డ ఉందంటే బిడ్డకు లగ్గమైన తర్వాత దసరా పండుగ మన ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఓ బిడ్డ రాజమ్మని బాంచన బిడ్డ, ఇవో 7 పత్తులు వండలేదు నా బిడ్డ, పొలాలు వండలేదు. ఇగో ఇప్పుడు చీరుండు నా బిడ్డ, వచ్చే సంవత్సరం సీర నా బిడ్డ వచ్చే దసరా పెడతారంటే వాళ్ళ కోపం పాడుగాను గీ కుర్మ పళ్ళ మీదకి వెళ్ళొస్తాయి కావచ్చుర్రా. ఓ మూతిని పెడతారు, ముక్కలు పెడతారు, పొరలు దవడ పండు అందుకొని నీ పొరల్ల పొయ్యిల కూర్చుని పొరల్ని ఎత్తుకొని మూడు భద్రల కాడికి వచ్చి వల్లక్క మల్లక్క పుల్లక్క బోరసక్క రామక్క రారో యారాండ్రుల్లా మా అవ్వగారికి కట్టేం పెట్టిర్రు.
ఏం పెట్టిర్రు?
వీళ్ళ అవ్వ కడుపులో కాల కూర వీళ్ళు ఎత్తుకపోతే వీళ్ళు 5-6 ముద్దుల్లో పెట్ట వీళ్ళ నాములు నరక వీళ్ళ దొంగడు వలవ వీళ్ళ అవ్వ కడుపు కాల, వీళ్ళ అవ్వ కడుపులో కాల అంటారు బామ. మూడు భద్రల కాడికి అత్తరు. ఆ మట్టి రాకుండా దబ్బన సీసీ రోళ్ళ అంటే వాళ్ళ కోపం పాడి కానీ ఎక్కడికి వెళ్ళొస్తాయి కావచ్చు.
అయితే ఏం చేస్తారు?
కానీ ఓ బలవంతంగా గొర్రెలతోటి నా గీకి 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 దోశల వండి బట్టి అవ్వగారిని కూలి పోని అంటారవ్వా, అవ్వగారిని కాలిపోని అంటారు. నా బిడ్డల నా బిడ్డలా నే నా భార్య,
బిడ్డలా బిడ్డలాని నా భార్య
నువ్వు లేని రంది పెట్టుకోకే ఓ బామా,
పెట్టుకోకే
నువ్వు లేని రంది పెట్టుకోకే ఓ బామా. నా బిడ్డల బిడ్డల నా భార్య,
నా కొడుకులు నా కొడుకులాని ఓ బామా,
ఓ బామా, నువ్వు కొందరు అంటు పెట్టుకోకే అన్నపూర్ణ,
నువ్వు కొందరు పెట్టుకోకే అన్నపూర్ణ.
ఓ బామ అన్నపూర్ణ దేవి. బామ మన గర్భసాన కొడుకులు లేరు నాదా, బిడ్డలు లేరు నాదా అని బాధపడుతున్నావు. బామ పూర్వ జన్మ సుకృత ఫలాన పుణ్యం కొద్ది పురుషులు అంటారు బామ, దానం కుదేమ పిల్లలు అంటారమ్మా. ఏ జన్మలో పడా ఏ పాపం చేసుకున్నామో మనము, ఏ జన్మలో పడే పాపం చేసుకున్నామో అనే గూళ్ళు దొంగలించినము, గుమ్ములు నిచ్చెనలు వేసినమో అనే తాగే బావుల్లో మన్ను పోసినమో, ఓ బామ తినే విస్తర్లు తీసేసినమో, బామ పెరిగే పిల్లగలను ఎత్తికొట్టినమో, ఏ జన్మలో కూడా మనం ఏ పాపం చేసుకున్నామో అనే ఈ జన్మ లోపల మన గర్భసాన కొడుకులు బిడ్డ లేరంటున్నాడే ఓ తల్లులారా. నాదా చచ్చిపోతా, నాదా చచ్చిపోతా చచ్చిపోతా అని మాట్లాడుతున్నావు.
అవును, తప్పకుండా చచ్చిపోతా.
బామ సచ్చిన తర్వాత 10 మంది కొడుకుల గంటవానే, సచ్చిన తర్వాత 10 మంది బిడ్డల గంటవానే. బామ మన గర్భసాన కొడుకులు లేరు బిడ్డలు లేరు, నాద ఏ చచ్చిపోతా నాద, నా బ్రతుకు పాడుగాను, నేను ఎవరి కొరకు బతకాల నాదా, ఎందు కొరకు బతకాల నాదా నువ్వు బాధపడుతున్నావు. గాని ఓ బామ అన్నపూర్ణదేవి, ధరణిలో వెయ్యేళ్ళు తనువు నిలవకపోదు, ధనమెప్పటికి శాశ్వతంబు కాదు. ధరణిలో వెయ్యేళ్ళు తనువు నిలవకపోదు, ధనమెప్పటికి శాశ్వతంబు కాదు. దారాసు దాదులు తన వెంట రాలేరు, పుత్రులు మృతిని తప్పించలేరయ్యా. బంధు జలము నిన్ను బ్రతికించుదులేరో, బల పరాక్రమేమి పనికి రాదు. ఘనమైన సంపదలు ఎన్ని కలిగి ఉన్నా గోచి మాత్రముడు గొంచవాడు. వెర్రి కుక్కల వెర్రి కుక్కల భ్రమలన్నీ మరచియు నిన్ను భజన ఎసటి వానికి పరమ సుఖము. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దృష్ట సంహార నరసింహ దురిత దూర. ధరణిలో వెయ్యేండ్లు తనువు నిలవగబోదు, ధనమెప్పటికి శాశ్వతంబు కాదు. బామ మన గర్భసాన కొడుకులు లేరా అని, బామ బిడ్డలు లేరా అని బాధపడుతున్నావు. బామ భర్త ప్రేమలుండాలి, భగవంతుని.